కొద్ది బ్యాక్, కొద్ది బ్యాక్. Thank you. కొద్ది.
మార్చి పదో తారీఖు పెట్టాం సార్. అవునండి, మన ఇంటి మొన్న పదహారో తారీఖు పెట్టారండి.
వాళ్ళే బ్రాందీ షాప్ కూడా పెట్టారు.
పదహారో తారీఖు అవునండి, ఇళ్ళ మధ్య బెల్ట్ షాప్ అండి అది. కాదండి, అది మా వైన్ షాప్, అది wine shop, government wine shop. అక్కడ బెల్ట్ షాప్ కాదు, వైన్ షాపు. వాళ్ళు అక్కడే తాగుతున్నారు, అక్కడే బాటిల్ పెట్టుకుంటున్నారు
సీసాలు అవి మా ఇంటి ముందు తాగి పడేస్తున్నారు. వాళ్ళు అంటున్నారండి, మీరే వేరే వాళ్ళని పంపించి సీసాలు తెచ్చుకుని మా ఇంటి మీ ముందు ఇంటి ముందు వేయించుకుంటున్నారు మీరే అని చెప్పి అంటున్నారండి.
అని చెప్తున్నారు. అవన్నీ వాళ్ళు తాగుతున్నారు అక్కడ. పొద్దున్న తొమ్మిదిన్నర తాగుతారు, రాత్రి పదింటి దాకా తాగుతున్నారు.
తాగి పడేస్తున్నారు. ఇక్కడ గోడ మీద కూడా పెట్టి గోడ మీద కూడా పెట్టి
శక్తి వైన్ షాప్ అండి అది.
మేము నెల మట్టి తిరుగుతున్నాం మేడం, చాలా మందికి ఇచ్చాం. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంటున్నారు. లేదు సార్, మా
మినిస్టర్ గారికి ఇస్తాం. అతను ఎంప్లాయ్, అతను ఎంప్లాయ్ అండి, అతను అతను ఎంప్లాయ్.
తిడుతున్నాడండి నన్ను మొన్న.
ఈరోజు మనకి మచిలీపట్నం ఫిషింగ్ హార్బర్ కి సందర్శించడానికి, అదేవిధంగా వర్కులు ఎలా జరుగుతున్నాయని చూడటానికి ఈరోజు మన మినిస్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక మినిస్టర్ గారు కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా మారిటైమ్ చైర్మన్ దామచర్ల సత్య గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ సుభాష్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఓవరాల్ గా ఇక్కడ అసంపూర్తిగా ఉన్న ఈ ఫిషింగ్ హార్బర్ ని కంప్లీట్ చేసి ఆ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకునే విధంగా ఈ రోజు చేయడానికి ఎన్డీఏ గవర్నమెంట్ ముందుకు వస్తుంది. దానికి అనుగుణంగానే ఈ రోజు ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చిన తర్వాత స్థానికులు అదేవిధంగా మీరందరూ కూడా రిక్వెస్ట్ చేసిన మీదట ఈ రోజు మెరైన్ పోలీస్ స్టేషన్ గురించి కూడా చాలా క్లియర్ గా అడగడం జరిగిందండి. ఓవరాల్ గా స్టేట్ లెవెల్లో ఇరవై ఒక్క మెరైన్ స్టేషన్స్ ఉంటే అందులో మూడు మెరైన్ స్టేషన్స్ ఒక కృష్ణా జిల్లాలోనే ఇక్కడే ఉండటం అన్నది మనం కూడా ఇక్కడ ఉన్న ప్రాధాన్యతను మనం గుర్తు గుర్తుపెట్టుకోవాలి, అదేవిధంగా తెలుసుకోవాలి. ఇక్కడ మెరైన్ పోలీస్ స్టేషన్స్ లోని అంటే లాస్ట్ ఐదు సంవత్సరాల గవర్నమెంట్ తాలూకా వైఫల్యమా, నిర్లక్ష్యమా, what ever it maybe ఏం జరిగినా కూడా కనీసం బోట్లు కూడా ఆపరేషన్ పొజిషన్ లో లేకపోయిన పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఇక్కడ ఇక్కడ కమింగ్ సూన్ మన రక్షణకి కానీ, అదేవిధంగా మనకి మత్స్యకారులకి సంబంధించి వాళ్ళకి ఉపయోగపడేటట్టుగా కానీ, రేపొద్దున్న నేషనల్ కెలామిటీస్ ఏ జరిగినా కూడా వాటిని మనం ఎదుర్కోవాలి అనుకున్నా కూడా, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పర్యాటకులకి ఆ గజ ఈతగాళ్ళని అక్కడ ఏర్పాటు చేయడం, ఎవరు కూడా మునిగి చనిపోకుండా ఆ ఆ గజ ఈతగాళ్ళని ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా మెరైన్ పోలీస్ స్టేషన్ ఆధీనంలో మనందరం కూడా చేసుకోగలుగుతున్నాం. ఈ మెరైన్ పోలీస్ స్టేషన్ల తాలూకా స్ట్రెంథనింగ్ కి, అదేవిధంగా వాళ్ళ బోట్లకి కొత్త బోట్లు ఇవ్వడానికి కూడా ఈ రోజు మేము ప్రపోజల్ పెట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకొచ్చుకుంటామని మేము చెప్తున్నాం. అదేవిధంగా ఇక్కడ గజ ఈతగాళ్ళు ఎవరైతే ఉన్నారో మత్స్యకార సోదరులు చాలా మంది ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ తో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అవుట్ సోర్సింగ్ లో తీసుకునే దానిక, లేకపోతే ఏ రకంగా వాళ్ళ సేవలు వినియోగించుకోవాలన్న దాని మీద, అదేవిధంగా ఆపద మిత్రులు కూడా వాళ్ళనే వేసి డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి కూడా వాళ్ళకి కూడా ఉపాధి కల్పించేటట్టుగా చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ కూడా as early as possible streamline అవుతాయని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అండ్ ఇప్పుడు బోత్ సైడ్స్ ఒకటి అవుట్ పోస్ట్ ని స్ట్రెంథెన్ చేయాలి, మెరైన్ పోలీస్ స్టేషన్ ని కూడా స్ట్రెంథెన్ చేయాలి. మెరైన్ పోలీస్ స్టేషన్ అన్నది ఈ పోర్టుల వ్యవహారంలో వాళ్ళకి ఒక అథారిటేటివ్ గా ఉంటుంది. అవుట్ పోస్ట్ అనేది కూడా మన రక్షణ విషయంలో అవుట్ పోస్ట్ కూడా రెండు కావాలి. డెఫినెట్ గా ఈ రెండింటిని కూడా స్ట్రెంథెన్ చేసుకుంటాం. మెరైన్ పోలీస్ స్టేషన్ ని కూడా స్ట్రెంథెన్ చేసుకుంటాం. ప్ర- ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు అన్ని నిఘా వర్గాలు కూడా అదే దాని మీద పనిచేస్తున్నాయండి. భద్రత ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, ఎక్కడైనా అనుమానాస్పదంగా ఎవరైనా ఉన్నారు, విదేశీయులు ఎవరైనా వచ్చారు, లేకపోతే ఆ, ఎవరైనా సింపథైజర్స్ ఉన్నారు, ఇవన్నీ కూడా మ, నిఘా వర్గాలన్నీ కూడా ఆ, దర్యాప్తు చేస్తున్నాయి. దాని మీద మనం కదా చర్య తీసుకుంటాం. పాకిస్తాన్ వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెళ్ళడం జరిగిందండి. వాళ్ళందరూ కూడా వెళ్తారు. కొన్ని కొన్ని కనబడిన వాళ్ళని కనబడిన వాళ్ళు కూడా అందరినీ పంపించాలి.
కనపడిన వాళ్ళందరినీ పంపిస్తాం, పదండి. Thank you.